టాలీవుడ్కి ఎంతోమంది హీరోలు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. సొంత కాళ్ళ మీద నిలబడి వచ్చి ఒక సినిమా పెద్ద హిట్ కొట్టిన తర్వాత వరుసగా ఓ 10 సినిమాలు సైన్ చేసి అందులో 6-7 హిట్లు సంపాదించి తర్వాత 4 ఫ్లాపులు అట్టటట్ట ఫ్లాప్ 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 అయి మళ్ళీ కనబడకుండా పోయిన హీరోలకు చాలామంది ఉన్నారు. నెక్స్ట్ చైల్డ్ ఆర్టిస్ట్గా మెప్పించి తర్వాత హీరో అయ్యి మొదటి 2-3 సినిమాలతో మెప్పించి తర్వాత మళ్ళీ ఫ్లాప్లో బాటపడి అసలు అడ్రస్ లేకుండా పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నెక్స్ట్ వారసత్వంగా కొంతమంది వచ్చి నిలదొక్కుకొని 1-2 సినిమాలు హిట్ అయిన తర్వాత వరుస ఫ్లాపులతో అడ్రస్ లేకుండా పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇన్ని రకాల మంది హీరోల్లో రీసెంట్గా కొంతమంది హీరోలు మాత్రం చాలా తక్కువగా తలుక్కుమంటున్నారు. చైల్డ్ ఆర్టిస్ట్గా వచ్చి పాన్ ఇండియా లెవెల్కి వెళ్ళిన అబ్బాయిలతో మాట్లాడుకుంటే నన్ను అడిగితే ప్రామిస్ చెప్తున్నా, ఇండస్ట్రీ ఇప్పుడు ఏమన్నా వారసత్వంగా మహేష్ బాబు గారు వచ్చారు, ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో పెద్ద స్టార్. కానీ ఎలాంటి వారసత్వం లేకుండా తేజ సజ్జా వచ్చాడు, ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో పెద్ద స్టార్. అబ్బాయిని పట్టుకుంటే మినిమం అబ్బా 100 కోట్లు పట్టేయొచ్చులే సినిమాలో అన్న నమ్మకం వచ్చింది చాలామందికి. నెక్స్ట్ వారసత్వంగా వచ్చి హిట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళలో పోల్చుకుంటే మనం ఇప్పుడు వచ్చి రామ్ చరణ్ తేజని చూస్తున్నాము, అల్లు అర్జున్ని చూస్తున్నాము, ప్రభాస్ గారిని చూస్తున్నాము, ఎన్టీఆర్ గారిని చూస్తున్నాము, జూనియర్ ఎన్టీఆర్ గారిని. వీళ్ళందరూ మంచిగానే ఉన్నారు. వీళ్ళ సరసన ఇంకొక అబ్బాయిని చేర్చొచ్చు చాలా హ్యాపీగా మనస్ఫూర్తిగా. ఎవరు అనుకుంటే శ్రీకాంత్ వాళ్ళ అబ్బాయి రోషన్, రోషన్ మేకా. అప్పుడెప్పుడో నిర్మలా కాన్వెంట్ అనే సినిమాతో వచ్చాడు. ఆ తర్వాత అది మంచి హిట్టే కాదని చెప్పలేము, నాగార్జున గారి క్యామియో ఉంటుంది. నెక్స్ట్ చాలా గ్యాప్ తీసుకొని, అయ్యో ఆ గ్యాప్ ఏంటి, నిర్మలా కాన్వెంట్ కంటే ముందు మాట్లాడుకోవాలి మనం. అంతకుముందు గుణశేఖర్ రుద్రమదేవి సినిమాలో చేశాడు, తర్వాత చాలా గ్యాప్ ఇచ్చి నిర్మలా కాన్వెంట్, తర్వాత చాలా గ్యాప్ ఇచ్చి పెళ్లి సందడి. అదేంటో మరి అంత గ్యాప్ చూడండి, పిల్లడికి వయసు ఏమెంతగా అయిపోలా, బట్ పెళ్లి సందడితో ఒక మంచి కమర్షియల్ హిట్ అందుకున్నాడు. దాంట్లో శ్రీలీల అందం, ఈ అబ్బాయి అభినయం అందరికీ బాగా నచ్చింది. అరే ఇతను ఎక్కడికో వెళ్ళిపోతాడు అనిపించింది. నెక్స్ట్ ఆ తర్వాత ఆఫ్టర్ 5 years, ఈ 5 yearsలో మరి ఈయన దగ్గర సినిమాలు ఏం రాలేదా? పెళ్లి సందడి బాగానే ఉంది, శ్రీలీల అలా ఎగిరెగిరి ఇన్ని సినిమాలు చేసినప్పుడు మరి ఇతనికి ఎందుకు రావు అనుకుంటే వచ్చాయి. కనీసం 50 కథలు రిజెక్ట్ చేశాడు. 50 stories reject చేయడం అంటే it's not a joke. 50 stories reject చేసి ఛాంపియన్ అనే ఒక సినిమాకి సైన్ చేశాడు. ఛాంపియన్ అనే సినిమా ఒక స్పోర్ట్స్ డ్రామా, స్పోర్ట్స్ డ్రామానే కదా, నో, ఇప్పటి వరకు పీరియాడిక్ స్పోర్ట్స్ డ్రామా, ఇప్పటి వరకు రానటువంటి స్పోర్ట్స్ డ్రామా, చాలా భారీ స్పోర్ట్స్ డ్రామా అని చెప్తున్నారు. మరి అద్వైతం దాన్ని ఎలా అనుకున్నాడో, ఏమనుకొని తీస్తున్నాడో మనకు తెలియదు. స్వప్న సినిమాస్ గారు అలాగే ఆనంది ఆర్ట్స్ ఇంకో బ్యానరు సంయుక్తంగా దీన్ని నిర్మిస్తున్నారు. Mickey J Meyer music. And ఇంకా ఇంకా ఈ సినిమా గురించి చెప్పుకోవాలంటే బోల్డ్ అని ఉన్నాయి. ఈ మధ్యకాలంలో రిలీజ్ అయినటువంటి ఒక చిన్న గ్లిమ్స్ బా ఏంటిది అనిపించింది. ఇప్పుడు రీసెంట్గా ఒక పోస్టర్ వదిలారు. దాంట్లో విషయం ఏంటంటే సినిమా రిలీజ్ డేట్ అనమాట. మీరు ఓజీ పోస్టర్ చూస్తే 25/09/25 అని కనిపిస్తుంది కదా, సేమ్ అట్లాగే ఇది 25 డిసెంబర్ 25 అంటే డిసెంబర్ 25కి క్రిస్మస్ కానుకగా వస్తుంది. క్రిస్మస్ కానుకగా సల్మాన్ ఖాన్ సినిమాలు వచ్చాయి ఒకప్పుడు. మరి క్రిస్మస్కి ముందు అవతార్, మొదటి వారంలో అఖండ, ఓకే నైస్. తర్వాత ఇంకా పోతే సంక్రాంతి సినిమాల్లో అందరికి తెలిసిన విషయమే. సో డిసెంబర్ 25 నుంచి న్యూ ఇయర్ని దాటుకొని సంక్రాంతి వరకు నిలబడాలి ఈ సినిమా. ఖచ్చితంగా నిలబడుద్దా అంటే నిలబడుద్దనే అనిపిస్తుంది ఆ లుక్స్ అవన్నీ చూస్తుంటే. బట్ సడన్ సర్ప్రైజ్, అనుకోకుండా రోషన్ రావడం ఏంటి, ఒక పోస్టర్ రిలీజ్ చేయడం ఏంటి, షూటింగ్ ఎప్పుడు చేసుకున్నారో తెలీదు, ఒక హడావిడి లేదు, ఏమీ లేదు, చాలా సింపుల్గా వచ్చింది. అండ్ ఈయన గురించి అందుకే మాట్లాడుకుంటూ పోతే తవ్వుకుంటూ వెనక్కి వెళ్తే మధ్యలో ఎందుకు కనబడలేదయ్యా నువ్వు అంటే 50 స్టోరీలు రిజెక్ట్ చేశారంట. వాళ్ళందరూ వచ్చారు కథలు పట్టుకొని, సార్ ఇట్లుంటుంది అట్లుంటుంది, మిమ్మల్ని ఏమేమో చేసేస్తామని. వద్దు బాబు, మమ్మల్ని ఏం చేయాల్సిన అవసరం లేదు, నేనే ఏదో ఒకటి అవుతాను అని చెప్పేసి వాళ్ళందరినీ చక్కగా ఉంచి ఓ మంచి కథనైతే ఎంపిక చేసుకున్నాడు. కథలో దమ్ము కనబడుతుంది, పోస్టర్లో దమ్ము కనబడుతుంది, రిలీజ్ డేట్లోనూ దమ్ము కనబడుతుంది. హీరో గురించి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. శ్రీకాంత్ గారు ఎంత మంచి నటుడో మనందరికీ తెలుసు. ఫ్యామిలీ ఆడియన్స్ని మెప్పించాలన్నా, నెగిటివ్ షేడ్స్ చేయాలన్నా, అమాయకత్వంగా నటించాలన్నా, ఏం చేయాలన్నా 360 డిగ్రీస్లో ఒక పరిపూర్ణత చెందినటువంటి నవరసాలు పలికించేటువంటి నటుడు. ఈవెన్ నాకు చాలా ఫేవరెట్. నన్ను అడిగితే మీ ఫేవరెట్ హీరోని శ్రీకాంత్ అనే చెప్తాను. నాకు స్టార్ హీరోలు నచ్చరు, ఇట్లాంటి నటులు ఇష్టం. ఆ తర్వాత ఆఫ్టర్ లాంగ్ టైం వాళ్ళ అబ్బాయి రావడం అండ్ మంచి మొహంలో కళ ఉండడం, డ్యాన్సులు గట్రా బాగా చేయడం, యాక్షన్ బాగా చేయడం, కత్తిసాము బాగా చేయడం. నెక్స్ట్ అసలు మనకు కావాల్సింది ఏంటి ఒక యాక్టర్కి? అన్నీ నవరసాలు అన్నీ ఉన్నాయి ఆ అబ్బాయిలో, A to Z, అందగాడు. సో ఈ సినిమా నన్ను అడిగితే రీసెంట్లీ మనం తేజ సజ్జా రికార్డులను చూసి ఎలా అయితే ఆశ్చర్యపోతున్నామో, నెక్స్ట్ రోషన్ని చూసి కూడా అలాగే ఆశ్చర్యపోతాం, అతిశయోక్తి లేదు. అండ్ 25th డిసెంబర్కి రిలీజ్ అవుతున్నటువంటి ఛాంపియన్ నాకు తెలిసి ఆల్మోస్ట్ 90% హిట్ టాకే అంటే హిట్ టాక్ తెచ్చుకుంటుందన్న ఇదిలోనే నడుస్తూ ఉంది. అంటే ఏం నెగిటివ్స్ లేవు దాని గురించి మాట్లాడుకోవడానికి ప్రత్యేకించి. అండ్ ఆల్రెడీ నేషనల్ అవార్డు తెచ్చుకున్నటువంటి ఒక ప్రూవెన్ డైరెక్టర్, మంచి టీము, ఇంకంతమించి ఏం కావాలి. Thank you so much.